అరే రెండు రోజులు ఉంటుందిరా.
రండి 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 రండి.
అయ్యో
ఎంతమంది తాత ఉండేదా?
అంతా ఒక ఐదారు మంది దాకా ఉంటాం.
మేము మనశ్శాంతి కోసం తిరిగిన ప్లేస్ అంటూ లేదు, చేయని పని అంటూ లేదు. ఈ లోకంలో డబ్బుతో ఏదైనా కొనగలం, కానీ మనశ్శాంతి కొనలేం కదా. ఇది ఎక్కడ దొరుకుతుందో కూడా తెలియదు. అలాంటి సమయంలో మాకు వచ్చిన గొప్ప ఆలోచన, మా ఊరికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఒక ఐలాండ్ ఉందని, అక్కడ TRIBALs నివసిస్తున్నారని తెలిసింది. లివింగ్ లైఫ్ ఎలా ఉంటుందో చూద్దాం పదండి.
తిరువన్నా అబ్బా బాగుంది కదా ఈ ఫీలింగ్.
మరి నీకు రాదురా?
వచ్చి కానీ అంత ఏం రాదు, మళ్ళీ పడిపోతే ఏంది పరిస్థితి? జాగ్రత్తగా పడిపోయాను. ఏదో మంది ఉన్నారు కదా ఆయన, బా చాలా మంది ఉన్నారు మామ. మామ వీళ్ళతో హ్యాపీగా ఉండాలి మామ. చెప్ప చెప్ప వెళ్ళిపోతుంది.
మరి నీకు రాదు ఎప్పుడు?
అమ్మయ్యా. అవును అవును, ఓయమ్మ ఇసుక చిన్న కష్టం కాదురా స్వామి.
నాయన
వన్ డే ఫీలింగ్ ఎట్లా ఉంటుందో మీ అందరికీ తెలియాలి. ఇది నా ప్రశాంత లైఫ్ అంటే. ఎవరైనా ప్రశాంత లైఫ్ కోరుకోవాలి, ఎందుకంటే ప్రశాంత లైఫ్ లో ఉన్న కిక్ ఉంటది. కాదు వీళ్ళు చూసి ఎవరు పనుల వాళ్ళు ఉన్నారు. వెళ్తాడు పిల్లడు.
ఇటు చూడరా,
ఏం పేరు నీ పేరా?
లక్ష్మయ్య.
ఏం చేస్తున్నారు లోపల ఇప్పుడు దాకా?
This is called real happiness.
Enjoy. ఒరే బతకడానికి ఒక చిన్న ఇల్లు ఉంటే సరిపోదురా?
బతకడానికి ఒక చిన్న ఇల్లు, పెద్ద పెద్ద మేడలు కడతారు, మనశ్శాంతిగా ప్రశాంతంగా బతికడానికి జాలదా?
చెప్పురా, ఎందుకురా ఎంత మనకా?
ఎందుకు ఈ పిచ్చి జనాలు ఇట్టుంటారా? నాకు అర్థం కదా.
ఎంత బాగున్నారా?
తమ్ముళ్ళు వాడవా?
ఏందో సంగతి రాత్రికా?
బాగున్నారమ్మా?
అయితే చేపలు తెచ్చుకుంటున్నాం, వండుకుంటున్నాం.
ఏ ఊరు అమ్మందా?
మన గోయింపల్లి
వినుపలేనా?
చేపలు తెచ్చుకుంటారా? ఏం మీతో తినచ్చా అవి? మేము కూడా సరే.
ఆడ తినచ్చు నాయనా. ఇగో నాయనా, ఇక నాయనా చేపలు, ఈ చేపలు ఈ చేపలు పట్టుకొని జీవిస్తున్నాం నాయన మేము.
ఏవా చూపి
ఇగో నాయనా, ఈ చేపలు పట్టుకొని జీవిస్తున్నాము. ఈ చేపలు పట్టుకొని జీవిస్తున్నాం.
రాత్రికి ఇవేనా?
అయ్యా నాయన, మాకు
అవ మాకు ఇచ్చి కదా, మేము మేము కాల్చుకుంటాం.
మేము ఎట్ట తినాలి నాయన, మేము ఎట్ట తినాలా?
అవ మాకు అవ్వ ఏం చెప్పలేవు ఇవ్యా?
కానా కడతాను.
ఇయ్యా కానగతలా
ఇవైతే జిలేబులు,
ఇయ్యా
జిలేబులు ఇవి కానా.
ఏ నాలుగే బండి ఎట్టున్నాయా?
అవా ఇవి మాకు ఇయ్యవా, మనం కాల్చుకొని తిందాం సరేనా?
నీకు ఇస్తే మేము ఎట్ట చేసుకుంటుంటేమా?
ఏం కదా నీ నీ గురించి నేను చూస్తాలే పాప.
మీకు మేము ఉన్నాం కదా, ఊరికే మీతో ఫీలింగ్ ఎట్లా ఉంటది, మీతో బతికితే ఎట్లా ఉంటది?
మేము ఒక రోజు అంతా మీతో ఉంటే మాకు ఒక సంతోషం అంతే, సరేనా?
సరే నాయన, అత్తే సరే నాయన.
నొప్పులు ఇయ్యనా?
అయ్యే ఇగో ఐదు వందలు.
కడ్లు వేసుకోవాలి కదా,
ఏందా బతుకు ఇదే పోయి మీరు రోజు వండుకునేది. అబ్బా కరెంట్ అట్టు మీకు అసలు ఇక్కడ
కరెంట్లో ఏమీ లేదు నాయన మాకైతేనా.
రాత్రులు ఎలా జీవిస్తారు అసలు, ఉంటారు మీరు అసలు?
కరెంట్ లేదు
ఏ ఆ నాయన వెళ్తుంది మాకు.
కాదవా?
మొత్తం చీకటే కదవా?
మీకు నీళ్లు అవన్నీ ఎట్లావా?
అది వాడు గుంటలు పడుకోలే నాయన, అది కూడా నేల.
ఏడా
ఎంత ఉప్పు నీళ్ళు, సాల్ట్ వాటర్ ఇవన్నీ ఎట్లా?
ఎంత ఉప్పు నీళ్ళేనో మాకుండేది ఆడు నేలకుంటా, ఆడ తెచ్చుకుంటాం, ఆ గుంటల నీళ్ళు తెచ్చుకొని తాగుతాము.
దోమలు కదా నైట్ అంతా ఇక్కడ.
లేదు నాయన, ఇగో నాయన,
దోమలు ఉండవా?
జోలు ఏం లేవు నాయన. ఇగో
అవ మీరు స్నానం చేయాలంటే
ఆ నేలతో ఏమైనా పెట్టుకుంటాను.
ఆ గుంట్లో ఉంచి తోడుకోవాల్సిందే. ఇదంతా ఉప్పు నీళ్ళు కదవా?
అబ్బాయి పోస్తుంది ఉప్పులు, ఉప్పు పేలిపోద్ది మనకి.
ఇన్ని ఉప్పు నీళ్ళు కదా, అక్కడ వాటర్ వస్తాయి?
అయ్యా
తాత మీరు తాగుతారు కదా నీళ్లు, ఆ నీళ్ళు అంటే చూపిస్తారా?
తాతం అయ్యా ఆ నీళ్ళు అక్కడ గుంట
అల్లాడున్నాయి నాయన,
ఒకసారి చూస్తారా?
ఎక్కడ ఎక్కడ తాత?
అక్కడ
అల్లాడున్నాయి నాయన.
చూద్దానండి, చూపిస్తారా?
జీవిస్తాను కదా నేను.
ఏమనుకోబాండి తాత, సిటీ లైఫ్ ఈ లైఫ్ ఉన్నాయి కదా,
ఏమనుకో
ఆ పూట కాబట్టి నేను జీవించుకుంటా, ఆ పూట కాబట్టి జీవించుకుంటా జీవించుకుంటా
అవన్నీ మనశ్శాంతికి లేవు తాత. మీతో గడిపితే ఎట్లా ఉంటది అనేసి.
ఈ పాపలు వేసుకుని
తాత మరి తీయమన్నా తాత నీళ్ళు అయ్యా.
ఏ కాలం పెట్టుకొని ఇక్కడే ఉంటా ఉన్నాం. ఈ పచ్చి పెట్టుకొని
ఇది తాత మన వాళ్ళు ఐదారు ముందా ఇవి
అంటే ఒక ఐదు ఆరు మంది ఉంటారు.
ఇదా బాగుంటుంది తాత.
బాగుంటాయి నేను
బాగుండు అయ్యే ఇది తాగుతుంది నాయన.
కమ్మ బాగా బాగా మంచిగా ఉంటాయి నీళ్ళు.
కమ్మగా అయ్యే మేము తాగేది,
అవునా?
బాగుంటాయి. అదే మాకు కోనేళ్ళు, ఇంకెక్కడ మాకు నీళ్ళు.
అయ్యే మాకు కోలేరు.
అది మాకు నీళ్ళు అది ఎక్కడ దొరకదు. అయ్యే నీళ్ళు అయ్యే మాకు దొరికింది.
మినరల్ వాటర్ తాగి షుగర్లు తెచ్చుకుంటున్నారు కానీ నాకు అర్థం కావట్లేదు.
సూపర్ ఉన్నారు అయ్యా. ఒక పక్కన ఏరు
అయ్యమ్మా మేము తాగేది నాయన.
అయ్యేనయ్యా అవి
మనసన్న
తాత, ఆ పక్కన ఏరు అయితే ఇక్కడ ఎట్లా వస్తున్నాయి ఇక్కడ మంచినీళ్ళు?
కాదు, అవి ఉప్పులు, ఇవి మంచి నీళ్ళు.
అవి ఉప్పు నీళ్ళు కదా.
ఒరే
అవి ఉప్పు, ఇవి మంచి నీళ్ళు.
అంతా ఉప్పు నీళ్ళు ఉన్నాయి, ఈరోజు మంచి నీళ్ళు వస్తున్నాయి.
అయ్యే అయ్యే దాగి అయ్యే
పెద్ద
ఏ పెద్ద వింతగా
దాగి
పెద్ద ఆహా కాదు,
ఉంది కదా.
అయ్యే భోజనం చేసుకుని పోసుకుని భోజనం
డబ్బులు కొన్ని సిటీల్లో జబ్బులు సంపాదించుకుంటుంటే మినరల్ వాటర్ కంటే తోపుకున్నాయి కదా.
ఇదిగో చూడండి రేడా,
చాలు తాత, రండి తాత, మీతో గడతాం తాత ఈరోజు మేము.
అవునా?
హోటల్ కదా సహాయం చేయకూడదు నాయనా.
చేస్తా తాత, భలేవాడు తాత, సహాయం
చేస్తాను తాత భలేవాడువా.
ఏం చేయాలి మా
చేసి.
దానికే తాత.
ఫోటోలు ఏడ ఆడవాళ్ళ
మేము వచ్చింది అందుకే
తాత
గిడవల్ల ఉండాల్సి వస్తుంది.
కదా
మీకు మాట చెప్పనా, జీవితంలో సిటీ లైఫ్ కంటే కూడా మనశ్శాంతిగా బతికేది మీరే. కొన్ని లక్షల కోట్లు ఉన్న షుగర్ జబ్బులు. తాత నీకు బీపీ ఉందా?
నా బీపీ షుగర్ అయితే లేదు
షుగర్ లేదు తాత. కనీసం ఎప్పుడైనా ఉండు ఎప్పుడైనా హాస్పిటల్కి పోయావా?
తాత. నీకే
లే. కడి మీద కడుపులో నొప్పి ఒక్కటి వస్తుంది నాకు.
సిటీల్లో అది అంటే మనం చేపలే తింటాం కదా తాత, ఇవి వస్తాయట.
ఏమేమి తింటారు తాత పొద్దున్న నుంచి మీరు?
చూడు సిటీ లైఫ్ లో ఏదేదో జబ్బులు తెచ్చుకుని రోజుకి హాస్పిటల్ తిరుగుతారు, హాస్పిటల్ చిల్లి మీకు ఒక డెబ్బై ఏళ్ళు ఉంటాయి. ఇప్పుడు బీపీ లేదు, షుగర్ లేదు, ఎంత మనశ్శాంతిగా ఉన్నారు. అది కావాలి తాత.
మాకంటే అడిగి చట్టంలో ఉండేవాళ్ళమే.
మా
తాత అసలు పొద్దున్న నుంచి ఏం పని చేస్తారు మీరు అసలు?
మేము పనులు చేసుకుంటుంటే బాగా
జీవితం
మేము కర్తమ్మ చెట్టు కొట్టుకుంటాం.
చేసుకుంటుంటే అట్లా సాయంకాలం
కొట్టుకుంటారు. ఎంత వస్తుంది కూలే?
ఆ ఆ కర్ర కొట్టుకుని రోజుకంటే నాలుగు వందల రూపాయలు పని చేసుకుంటాం.
ఎంత వస్తుంది కూలి? నాలుగు వందలు.
నాలుగు వందలు నాలుగు వందలు
ఎంత ఎంతమంది బతుకుతారు మీరు ఇక్కడ?
ఉదయాన్నే పోతే ఒంటి గంట దాకా కొట్టాలి. ఒంటి గంట కొడితే నాలుగు వందలు ఇస్తారు.
నాలుగు వందలు వస్తే
ఆ నాలుగు వందలు పోయి బియ్యము, కూరగాయలు, పప్పు, బేళ్ళు అవి తెచ్చుకోవాలి, జీవించుకోవాలి.
జీవించుకోవాలి.
ఇక్కడ నుంచి ఎక్కడ తెస్తారు మీరు అసలు? ఇక్కడ అంగళ్ళు కూడా దగ్గర లేకపోయినా
గోవింద పోతాం అంటే
గోవిందపల్లికే పోవాలి.
ఏంది ఏ
ఇక్కడ నుంచి నాలుగు కిలోమీటర్లు ఉంది.
అని
ఏ ఏరు దాటుకొని ఇంత పోతారు
గోవిందపల్లి పోవాలి.
గోవిందపల్లి పోయి తెచ్చుకోవాలా, తీసుకోవాలి నాయన.
తాత.
అది
ఎన్ని అనుకున్నా తాత, మీ మనసు ఎంత మాకు రాదు తాత.
అసలు పోతాం, తెప్పల మీదనే పోతాం.
ఏం తాత అయినా?
చెప్పల మీద పోయి అవతల దగ్గర సామాన్లు తీసుకోవాలి, పప్పు పిల్లలు తీసుకోవాలి, మంచిగా తీసుకోవాలి, అయితే
వాళ్ళు తెచ్చుకునేది ఆ పూట పూట చేసుకుంటాం.
అయ్యో
సరే సరే మీతో
చేసుకోవాలి బతకాలి.
తాత
కొంతసేపు ఉంటాం తాత, కొంచెం మనశ్శాంతిగా బతకదామన్నా.
అవును ఉండండి నాయన.
ఎందుకంటే మేము అన్ని చూసాం, మాకు ఎక్కడ మనశ్శాంతి, సిటీ లైఫ్ చూసాము, విలేజ్ లైఫ్ చూసాము, అన్ని చూసాం.
అట్లే మంచి మంచి మంచిది
మాకు అంత మనశ్శాంతి లైఫ్ లేదు.
మంచిది నాయన.
మీతో వస్తాం, ఒక ఒక కొన్ని కొంత టైం మీకు కేటాయిస్తాం, కొంచెం మనశ్శాంతిగా.
సరేనే, మంచి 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 మంచి
తాత అదిగో ఇదిగో మీరు మీరు ఎంజాయ్ చేసే లైఫ్ ని మేము కూడా షేర్ చేసుకుంటాం రండి.
అట్లా మంచిది మంచిది నాయన, మంచి మంచి మంచి.
అయ్యో
ఇదే మా గుడాలు అంతా ఒక ఐదారు మంది దాకా ఉంటాం.
ఎంతమంది తాత ఉండేదా?
అమ్మ ఈ గుడాలు ఈ గుడాలు తప్ప ఇంకెక్కడ ఏ మా గుడాలు, ఏ మా గృహాలు, ఏ మేళ, ఏ ఇద్దరు.
ఇయ్యే అంతే.
చాలదా?
కావాలి మనకి అసలు చెప్పు.
ఇంకేం కావాలి తాత?
మా బతుకు ఇదే బతుకు, ఇదే జీవితం.
నువ్వు సంతోషంగా ఉన్నావా లేదా చెప్పు చెప్పు.
లేవా సంతోషం లేవా?
మన సంతోషం సంతోషం
ఎందుకు ఈ మేడలో మిద్దులు చెప్పు,
సంతోషంగా ఉన్నావా లేదా?
అదే
ఎందుకు
నీకు అవ్వ అవ్వ తోడు, నీకు అవ్వ ఉంది, బతకడానికి ఒక పని ఉంది, ఇంకేం కావాలి నీకు?
తాత?
కొద్దిగా ఒకప్పుడు డబ్బు వస్తుంది, అది సరిపోద్ది కదా మనకి.
ఆడుకోవడానికి బుడ్డోళ్ళు ఉన్నారు,
టయ్యానికి అంత అందం ఉంటే చాలు నాయన, మనకి ఏం లేదు.
సరిపోద్ది మనకి, అంతకని ఇంకేమైనా కావాలా?
ఆస్తి లేదు, అంతస్తు లేదు.
తినడానికి కూడు.
ఇదేనా కుయ్యే?
అదే
ఏ కట్టినరా
అట్లే ఆడదాం, ఆడొకటి
కావాలి కట్టి
నరికి పోయే పాప.
కట్లు కావాల్సిందా?
మా యూపీ మండలం
మండి నాయన మాట తగలబెడతాం పండురా. పెట్టిరా దీన్ని,
నాయన,
పెరికిరా చాలరా
చాలు, ఎంత కావాలా? ప్రశాంతంగా చేపలు కాల్చుకుని ప్రశాంతంగా లైఫ్ని పుట్టిన దానికి ఒక ఎంజాయ్ చేసుకుని తెలుసుకొని జీవితంలోని ఇక్కడ
తాత. ఏం తాత అంత కష్టపడతా ఉన్నా?
వస్తాను నేను మీకోసం చేప కలిసిద్దాం.
తాత పడుతుంది, దుమ్మడుతుంది.
మాకోసమేనా? బా నీకు ఏ జన్మలో ఉన్నావు తాత?
చేప కలిసిద్దాం వస్తాను నేను.
చాలా thanks తాత, మనం మంచిగా మంటేసుకున్నాం. పట్టుకో తమ్ముడు, చేపలు చేపలు తినాలి మనం, అర్థమవుతుందా? దా
ఏం చేపలు?
మన దూరం ఉండండి, దూరం ఉండండి, చిన్నపిల్లలు పాపం. మా రెడీయా? చూడు రియల్ HAPPINESS ఇది.
నువ్వు కాల్చరా చెప్తానా? నువ్వు కాదురా,
తమ్ముడితో కాలుతుంది, ఇటు వచ్చి మాట వచ్చి కాలుతుంది, దూరం ఉండండా.
నీ కొత్త వాళ్ళు కొత్త కాదు
అది కదా సంగతి. రైట్, ఇవి కూడా పెడదాం మామ, చాలా ఉన్నాయా?
తాత. మీరు రోజు ఇట్లా బతుకుతారా?
అదే
శాంతం చేపలు కాల్చుకొని
చేపలు కాల్చుకుంటే
ప్రశాంతంగా. ఈరోజు చేపలు రఫాడిచ్చాలి మనం.
తిన్నా కానీరా రండవా,
తాత మీరు కూడా మాతో కలిసి తినాలా, అర్థమవుతుందా?
తింటాం నాయన,
సరేనా?
తినాలా?
తింటాం నాయన.
నన్ను కూర్చోండి మాతో. ఇప్పుడు రాత్రికి ఏం వండేది వండేది ఏమి లేదా?
ఆహా, అయ్యే
ఇయ్యనా
ఇది నేను పదం దాకా ఏం చేస్తారా?
ఆడ ఇది ఇది జనాల బర్గర్లని పిజ్జాలని ఏమేమో ఫుడ్లు తిని క్యాన్సర్లు తెచ్చుకుంటున్నారు బా.
వచ్చి కడతారు.
కాలిపోతున్నాడు తమ్ముడు.
వచ్చింది కాలిపోతాయి, తెల్లగా ఉంది కాలనీ
ఒక ప్లేట్లు వేసుకోండి.
నాకేం కాదులే బా.
తీసుకున్నా.
చేప ఉడికిందా? మా చేప కాల్చుకుంటారా
నాకు నాకు చెయ్యి కలిపిందిరా.
బా? ఏ మావా మావా చూడు, నిజం చెప్తున్నా, అసలే చిన్న HAPPINESS కాదు మా. నాకు ఎక్కడెక్కడ తిరిగాం కానీ ఇంత HAPPINESS ఎక్కడ రాలేదు మా. పరిగిచ్చిందా
బాగుంటుంది తాత?
చేపలు.
బాగుంటుంది. అరే రెండు రోజులు చేప తింటారా?
రండి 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 రండి.
తాత అంతేనా? అయిపోయినాయా?
అంతే అయినా
బా
ఏ అవ్వక బెటర్ ముందా? తమ్ముడు తిన్నా
తినవా తినవా తమ్ముడు తిన్నా. ఒకటి బాగుందా? ఎటుందా?
బాగుంది,
మళ్ళీ మిరపడలేదు
బాగుందని చెప్పండి.
తాత, రా తాత.
తాత నువ్వు కూడా రా,
అవ్వా తినవా?
తినండి రండి తీసుకోండి.
మీ మీ చేపలు మాకు పెట్టేసి మేము
అందరు తినేస్తారే నాయన.
మీరు బరువులు మీరు
ఆహా మీరు తినండి తాత బలేవుడు.
అందరు ఆ పెట్టినా నువ్వే చేసేది పెట్టినా.
ఆహా అట్ట కాదులే, అట్టగా అట్ట కాదు,
పెట్టినా
తిన తాత, రండి తాత, మీరు తినండి.
మీది మాకు పెట్టాలి కానీ మీ మీ
ఏంది మీరా?
నీ చేతి ఉంది పెట్టినా నాకు బాగుంటుందా?
ఏంటి తమ్ముళ్ళు? హే లాగిచ్చేయండి రా చిన్న.
బాగుంది, బాగుంది, బాగుంది.
బాగుందా? బాగుందా తమ్ముడు? దా తిను, ఇంకా పెట్టు,
తినండి నాయన, మీరు తినండి.
తిను. బా చాలా బాగుంది. రోజు ఏ తింటారా మీరు?
అయ్యే తింటామని చెప్పండి బిజుగా.
మాటలు రావట్లేదు పాపం, పిల్లకాయలు ఇంకా ఎదిగలేదు మావా. మావా పిల్లకాయలు
చేప పడి
మీరు తింటారు, మీ తింటామని చెప్పలేరా?
సిగ్గుపడిపోతున్నారు.
చేప తింటా
లాగిచ్చండి చిన్న, లాగిచ్చండి
కొంగ తినరా?
మావా.
నా ఇందా తిను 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 మీరు తిను
ఈ ఫీలింగ్ ప్రతి ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేయాలి మావా. అవా అవా చాలుగానా?
మీరు తిను
చాలా బాగుందా?
తిను.
శాంతంగా ఉండండి అవా.
సో
సరే నాయన.
అన్నా ముళ్ళు గుచ్చుకుంటానా అవా?
ఈ ముళ్ళు తీసి పక్కన పెట్టేసి.
చాలా బాగా ఈ జీవితం ప్రశాంతంగా పీస్. అవా ఇంత రుచి ఉందా ఇదా?
బాగా.
ఊరే నాయను.
మా చిన్న ప్రయత్నం మీకు నచ్చిందని ఆశిస్తున్నాం. ఇలాంటి మంచి మెసేజ్ ఉన్న వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. Subscribe our Why Not Life channel.